మనిషి వ్యక్తిత్వం రూపొందించుకోవడంలో విద్యాబుద్ధులు సంస్కారంతో పాటు పుట్టిన పరిసరము తోడ్పడుతుంది. సద్వంశ జన్మ కూడా స్పృహణీయమే. ఇదే ఆభిజాత్యం అంటే. సద్వంశంలో పుట్టినవాడు ఎలా ఉంటాడో చెప్తున్నాడు. లజ్జతి దీర్ఘం పశ్యతి సహతే పీడాన్ పరాన్న పీడయతి అవమన్యతేన కంచిత్ లక్షణమేతత్ కులీనస్య. సిగ్గుపడతాడు, బాగా ఆలోచిస్తాడు, బాధలను తట్టుకుంటాడు, వరులను బాధించడు, ఎవరిని అవమానించడు. ఇది కులీన లక్షణం. సిగ్గు అనగానే అది స్త్రీల సొమ్ము, ముద్దల ముచ్చట అని ఒక అభిప్రాయం. కాని పని చేస్తే కాస్త ఆలోచించగానే కలిగేది సిగ్గు అని కూడా ఓ భావం. కొందరు తప్పు చేయడానికి సిగ్గుపడతారు, కొందరు చేసి సిగ్గుపడతారు. శృంగారచేష్ట అయిన సిగ్గు వేరు, ప్రస్తుతం మనం ముచ్చటించుకునే సిగ్గు వేరును. మగవారైనా సిగ్గుపడటంలో పొరపాటు లేదు, ఇది కోరతగినది. మనిషి అన్నాక కాస్త సిగ్గు కూడా ఉండాలి. మరి వేళ ఇంగ్లీష్లో మోడెస్టీ అంటున్నాం, అదే ఇక్కడ సిగ్గు అంటే. దీన్నే శాలీనత అంటాం. ఇది దేనికో కారణమో దీనివల్ల ఓ ప్రయోజనమో కావాలని లేదు. సహజంగా కులీనుడు శాలీనుడు తప్పు చేయడానికి సిగ్గుపడవచ్చు, తప్పు చేసి సిగ్గుపడవచ్చు, వినయంగానూ ఉండవచ్చు. ఏం చెయ్యాలన్నా చెప్పాలన్నా బాగా ఆలోచించి మరీ చేస్తాడు, చెప్తాడు. ఉపాయానుపాయాలు సాధక బాధకాలు కలబోసుకొని మంచి చెడ్డలు ఆరసి మరీ చేస్తాడు. అలాగని నాన్పుడుగాడు అనుకోకూడదు. కొందరుంటారు, వారొకంతటి నిర్ణయానికి రాలేరు, మనసులో సందేహాలు కొట్టుమిట్టాడుతూనే ఉంటాయి. అట్లాంటి వాడు కాదు వీడు. దీర్ఘం పశ్యతి అంటే బాగా పరికిస్తాడు అని, కానీ ఏళ్ళు పూళ్ళు గడిచిన ఒక కొలిక్కి రాని ఆలోచనలు చేసేవాడని కాదు. జీవితం మీద అవగాహన ఉంది, ఇక్కట్లు తప్ప తట్టుకోవాలి, మార్గాంతరం లేదు. ఈ తెలివి బాగా కలవాడు కనుక ప్రతి చిన్నదానికి లబలబలాడక మిన్ను వీరిగి మీద పడ్డా చెలించక మేరునగధీరుడుగా నిలుస్తాడు. కష్టసుఖాలు తానెరిగినవాడు కనుక ఇక్కట్లు తట్టుకోవడం మాటలు కాదని తెలిసినవాడు కనుక ఒకళ్లను ఇక్కట్ల పాలు చెయ్యడు. అయితే ఈ అనుభవం సామాన్యుల్లో చిత్రంగా ఉంటుంది. తాము యాతనలు పడ్డాం కనుక అన్ని యాతనలు ఈవలివారు అనుభవిస్తూ ఉంటే చూసి తమ వెనకటి అనుభవానికి ప్రతీకారం తీర్చుకుంటారు కొందరు. తమ బాధలకు కారకులు వేరు, తాము బాధించేది వేరొకరిని. ఆరళ్ళు పడ్డ అత్త కోడలని కోడంట్రికం పెట్టడం ఇలాంటిదే. ఇది ఖల ప్రకృతే. కులీనుడికి ఈ రకం ఊహే ఉండదు.
అవమానం వల్ల అవతలవాడు ఖేదపడతాడన్న తెలివి వీడికి ఉంటుంది. ఒకడు తానుగా ఖేదపడితేనే వీడు సహించలేడు. తాను ఖేదపడతాడా అవమానించి? కొందరికి కారణం ఉన్నా లేకపోయినా తమ గొప్పలు చాటుకుంటూ ఇతరులను గేలి చేయడం, వారి దిగులు మోముతో ఉంటే చూసి ఆనందించడం అలవాటు. తప్పే అయినా కావాలంటే నీ గొప్ప నువ్వు చెప్పుకో, దాని మంచి చెడ్డలు నువ్వు అనుభవిస్తావు. అంతేకాని ఒకళ్ళని వారెంత తక్కువ వారు కానీ అవమానించరాదు. దీనికి కట్టుబడి చేతలతో కానీ మాటలతో కానీ వర్తనం వల్ల కానీ ఎంత చిన్నవారిని తక్కువ వారిని అవమానించడు కులీనుడు.